నమస్కారం సిటీ హతెలకు స్వాగతం పులకరించిన కోల్టౌన్ కొత్తగూడెం ఒకవైపు గణతంత్ర దినోత్సవ వేడుకలతో దేశం సంబరాలు చేసుకుంటున్న తరుణంలో సెయింట్ మేరీస్ హైస్కూల్ పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల పదవ తరగతి విద్యార్థుల అల్యూమిని రెండు వేల ఇరవై నాలుగు పూర్వ విద్యార్థుల అపూర్వ కలయికతో పాఠశాలలో సందడి వాతావరణం నెలకొంది పాఠశాల ప్రాంగణం యాభై ఏళ్ల నాటి పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక ఆప్యాయత అనురాగాల పులకరింపుతో పులకించింది పాఠశాలలో వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ చిన్నపిల్లలుగా మారారు we have some needs for our school that is we want to check hello hello one two three i'm very proud to say that i am a student of saint mary's and the teacher of saint mary's getting awards district and state మేడం ఇక్కడ చాలా క్రౌడ్ అయిపోయింది ప్లీజ్ ప్లీజ్ మేడం ప్లీజ్ దయచేసి లేకపోతే లైట్స్ ఆఫ్ చేస్తాం ప్లీజ్ దయచేసి ప్లీజ్ దయచేసి నమస్తే అండి నా పేరు పల్నాటి ఉమా నేను సెంట్ మేరీ స్కూల్లో చదివినందుకు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను నేను నైన్టీన్ నైన్టీ వన్ బ్యాచ్ లో నుంచి వచ్చాను ఎలాంగ్ విత్ మీ ఐఎమ్ ద ఫస్ట్ స్టూడెంట్ ఆఫ్ మై ఏరియా విచ్ హాస్ బిన్ స్టడీడ్ ఇన్ ఇంగ్లీష్ మీడియం నన్ను చూసి మా ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జాయిన్ చేశారు దట్స్ మోస్ట్ ప్రివిలేజ్ టు మై సెల్ఫ్ ఈ రోజు ఆఫ్టర్ ఐ థింక్ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యాము మీరు నమ్మండి ఎల్కేజీ పిల్లల కంటే చాలా దారుణంగా అయిపోయి అల్లరి చేసి ఏమి మాటలు వినకుండా అన్ని మర్చిపోయి ఒక సంభ్రమాశ్చర్యమాలతో మునిగిపోతున్నాం ఒక జాతర కనబడుతుంది సెంట్ మేరీ స్కూల్లో అండ్ ఇట్స్ మై వెరీ వెరీ ప్రివిలేజ్ టు బి యాజ్ ఎ స్టూడెంట్ ఆఫ్ దిస్ స్కూల్ అండ్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ టు సే దాట్ ఐ అచ్యూవ్ ఎ లాట్ ఇన్ మై కెరియర్ ఐ స్టార్టెడ్ మై కెరియర్ విత్ టూ ఎయిటీ రూపీస్ ఆఫ్ సాలరీ బై స్టూ స్టడింగ్ ఇన్ దిస్టర్స్ ద కల్చర్ దే హైన్ ద సొసైటీ గుడ్ హ్యూమన్ బీయింగ్ మంచి టీచర్స్ ఉంటేనే మంచి సమాజం ఉంటుంది మంచి సమాజం ఉంటేనే మంచి నలువైపులా వ్యాపిస్తుంది So it's very, very privileged and I'm so happy. Naki Awakasha Michina, it's lots of thank you from my bottom of my heart to giving me such an opportunity to create in the school. I'm glad to see the overwhelming response of our St. Mary's alumni. They came forward to organize the alumni meet they are the living testament of the success of this institution. they came in great number for this alumni meet. first time this kind of alumni meet is conducted in st. mary's institution. i am glad to see the alumni come forward, felicitating their former staff, the senior staff that everything was taken care by St. Mary's alumni. We are proud of them. Congratulations to them. And the great number of alumni came forward to meet their senior staff and generously contributed and taken care of every aspect of this alumni meet. And I am glad, I am proud of this alumni of St. Mary's School. Thank you, and God bless you, alumni of St. Mary's. Namaskar.